ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుంచుకో.
జై
తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన నుండి 10 సంవత్సరాలలో పేద ప్రజలకు అనేకమైన సంక్షేమ పథకాలు చేసి మా కొత్తపల్లి కూడా సర్పంచ్ బీఆర్ఎస్ ఏకగ్రీవంగా చేసి ఆ యొక్క 10 సంవత్సరాలలో గ్రామాన్ని డెవలప్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. గ్రామ సర్పంచ్ డెవలప్ అంటే సీసీ రోడ్లు, ఇక్కడ బ్రిడ్జి కొత్తగా నిర్మించడం, ఆకెర్వాగు బ్రిడ్జి, ఇంకా పోతే మన రోడ్లు, ఏ సమస్యలు ఉన్నా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి అభివృద్ధి పరిచింది టీఆర్ఎస్ పార్టీ. కొత్తగా గ్రామ పంచాయతీ ఆఫీసు నిర్మించడం జరిగింది. మరి శ్మశాన వాకిట ఒకటి నిర్మించడం జరిగింది. మరి వాటర్ ట్యాంకీ కూడా నిర్మించడం జరిగింది. చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. అదేవిధంగా మళ్ళీ ఎలక్షన్ వచ్చిన సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ నుంచి కమ్మగోని ఉమా రవీందర్ గారు మరి పోటీకి దిగడం జరిగింది.
మాజీ సర్పంచ్.
గ్రామ ప్రజలు ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఎన్నికలను బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు గెలిపిస్తారని ఆశిస్తున్నాం. మంచి మెజార్టీతోటి ఉమా రవీందర్ గారు మరి ఉంగరం గుర్తు పై ఓటు వేసి అఖండ విజయాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ రావు, జై జై దయాకర్ రావు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ రావు, జై దయాకర్.
మేము 2002లో మాజీ సర్పంచులం. అప్పటి నుంచి 2000 వరకు చేసినాము. ఇప్పుడు మళ్ళా టీఆర్ఎస్లో 2009లో పోయినాం. తర్వాత కాంచి టీఆర్ఎస్లో కొనసాగుతున్నాం. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ద్వారానే వచ్చినది ఆఖరిబాయి పోయిన బ్రిడ్జి, ఈ ఊళ్ళే నిధులు, సీసీ రోడ్లు, బిల్డింగులు, శ్మశాన వాటికలు, మిషన్ భగీరథ ట్యాంకులు, ఇంకా మా దృష్టికి వచ్చినాయి. ఇప్పుడు ఎస్సీ కాలనీల సైడ్ కాలువలు, రైతులకు పోయేటి పర్మిషన్ రోడ్డు మా పిల్లలు ఇంతకుముందు సగం చేసినాం, అది 20 ఏళ్ళ కంచి అదే పెండింగ్లో ఉంది. మళ్ళీ మేము వస్తే దాన్ని ఇంకో కిలోమీటర్న్నర కొనసాగిస్తాము. ఇప్పుడు మా ఊళ్ళో పోస్ట్ ఆఫీసు అద్దెకు తీసుకొని ఉంటాను. ఒక పోస్ట్ ఆఫీసు నిర్మించాలనేది మేము మా పిల్లల ఒకసారి గ్రామ పంచాయతీ అని బిల్డింగ్ కట్టినాము. దాన్ని అట్నే పెండింగ్లో పెండింగ్లో ఉండి మిగతా వచ్చిన వాళ్ళు ఎవరు ఇవ్వకపోతే దాన్ని ఇప్పుడు మహిళలకు ఇచ్చేసినాము. ఇప్పుడు మహిళా సంఘాలకు వాళ్ళ ఆధ్వర్యంలో గవర్నమెంట్కు ఒప్పచెప్పినాం.
మహిళా సంఘాలకు.
ఆరు రమేష్ పిరియల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఇప్పుడు మేము వచ్చి ఆ కాలనీల డెవలప్మెంటు, రోడ్లు, ఈ బిల్డింగు ఇంకేదైనా ఉంటే ఎప్పటికీ నిత్యం ఊళ్ళో ఉండేటోళ్ళమే మేము, అందరికీ అందుబాటులో ఉండేటోళ్ళమే. జరిగిన చోట ఒక 5,000 మా వ్యక్తిగతంగా ఇవ్వదలుచుకున్నాము. మేము గెలిచినచో ఆ ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపించిన సో మేము సంవత్సరానికి ఒక గ్యాస్ ఫ్రీగా ఇవ్వదలుచుకున్నాం మా వ్యక్తిగతంగా. ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాం.
ఓకే, అది మళ్ళీ రిపీట్.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్,
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్,
జై హరీష్ రావు, జై ఎర్రబెల్లి దయాకర్ గారి నాయకత్వంలో
జై హరీష్ రావు,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. ఆ సారు ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నేను సర్పంచ్గా చేసిన. మళ్ళీ మేము సర్పంచ్గా ఉన్నప్పుడు మళ్ళీ ఆ సారు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవాలనేది ఆశ. అదొకటి. ఇంతకుముందు సర్పంచ్గా చేసినప్పుడు చేసిన అభివృద్ధి పనులకు దాన్ని గుర్తింపు చేసి మళ్ళీ గ్రామస్తులంతా మళ్ళా నన్ను మళ్ళా రెండోసారి ఎన్నికకు గెలిపిస్తారని, ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఉంగరం గుర్తు.